జరిగితే అది మాకు ముందే జరిగిపోయిందిగా గడ్డిని తగల పెద్ద దిగుతి అక్కర్లా చిన్న అగ్గి పొల్ల సాలు ఆ అగ్గి పొల్లే నీ కోడలు నా కూతురు అన్నమాట మా అత్తయ్యకి మావయ్యకి అందరికి తెలుసు ఆ వీక్ పాయింట్ లీక్ అయ్యాకే నన్ను ఆయనకి తగిలించారు ఫోన్లేండి పెళ్ళికి ముందు ఏం జరిగినా పెళ్ళయ్యాకి ఈ తంతు తప్పదంటే మీకోసం కాసేపు కప్పుకుంటాను ஆமா ஓகாரி ఏమిటాయి అమ్మా నాన్నల మాట విని చెడ్డగా ప్రవర్తించాను నన్ను క్షమించండి అత్తయ్యా బుద్ధి వచ్చింది బాగా నువ్వు ఊరుకోరా అవే మాట్లమ్మా ఏదో చిన్నతనం నిన్నంత మాత్రం అర్థం చేసుకోలేనా పిచ్చి పిల్ల లోపలికి వెళ్దాం రా తప్పుల మీద తప్పులు చేసి మావయ్య గారి మొహం చూడాలంటేనే నాకు తల తీసేసినట్టుంది రాణి నాకు రంగ అసలు వరుస కన్నయ్యా మరో వరుసకి బావా ఇప్పుడు ఆయన ఏమని పిలవాలి రంగా అని పిలవమ్మా

మీ ఇద్దరు ఎటైనా వెళ్లిపోయి బ్రతకాలనుకుంటున్నాం అయ్యో ఇంత చిన్న విషయానికని ఎక్కడికో పోవడం ఎందుకమ్మా మీ మామయ్య గారితో చెప్పి డబ్బుకి ఏర్పాటు చేస్తాను ఏదో వ్యాపారం చేసుకోండి ఉమ్మడాస్తితో వ్యాపారం చేసి రేపు పొద్దున దివాలా తీస్తే ఆ భారం మొత్తం కుటుంబం మీద పడుతుంది అందుకని ఇద్దరి కొడుకులకి చెందవలసిన ఆస్తి ఎవరిది వారికి పనిచేస్తే ఉండదు అన్నమాట ఈ కొడుకులిద్దరు దేవాలయంలో గబ్బిలాయిలు అన్నమాట ఈ ఇంట్లో అన్ని అన్యాయాలు జరుగుతున్నాయి మా మరిది ఆస్తిలో కోసం ఏవేవో ఎత్తులు వేస్తున్నాడు ఈ యూనివర్స్ కూడా పంపకం మీదనే ఉంది అంతేనమ్మా తల్లిదండ్రులు చూసేది పిల్లల పెంపకం పిల్లలు చూసేది ఆస్తుల పంపకం మా మరిది చాపకింద నీరైతే ఈయన జేబులు తేల్లా కనిపిస్తున్నారు ఏమయ్యా రఘురామయ్యా మీసాలొచ్చాక కొడుకుల్ని దూరంగా ఉంచాలి పెళ్లాలొచ్చాక అంటరాని వాళ్ళుగా చూడాలి అది చేతకాక నా కొడుకులు నా బిడ్డలు నా సంతానం అని పట్టు కూర్చుంటే వాళ్ళు మాత్రం ఎంతకాలం ఊరుకోగలరయ్యా పాప అమాయకులు కాబట్టి పెళ్ళాల పైట చెంగుల్ని పాము పడగలనుడుకుని భయపడే పసిపిల్లలు కాబట్టి ఇన్నాళ్ళు ఆగారు ఇప్పుడు అడుగుతున్నాను అడిగితే కాదంటానికి నువ్వెవరివయ్యా పంచు పంచాస్తుల్ని రంగా నువ్వు కూడా పెద్దోడు చిన్నోడు చెప్పిందే కరెక్ట్ అంటున్నాను చెప్పింది చేసి నీ పెద్దరికం కాపాడుకో రే రంగా నువ్వు వాళ్ళతో చేరి నన్ను వెన్నుపోటు పొడుస్తావరా పెద్ద పెద్ద వాళ్ళకే తప్పట్లేదు వెన్నుపోట్లు నువ్వెంత ఇప్పుడు నువ్వు ఆస్తి పంచకపోతే రేపు నీ కొడుకుల మాటల పోట్లు కోడల చేతి పోట్లు కోర్టుల నోటీస్ పోట్లు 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 అన్ని పోట్లే జాగ్రత్త ఒకటిగా కలుసున్నప్పుడు ఆస్తి పంపకాలు ఎందుకురా అమ్మా ఈ చేతి వేళ్లున్నాయి ఇవి అన్నం కలుపుకోవడానికి తినడానికి కడుక్కోడానికి కలిసి ఉంటాయి తిన్నాక వేటికవే నీకు నువ్వే నాకు నేనే అని మళ్ళీ మళ్ళీ దూరం అవుతాయి నీ శరీరంలోని భాగాలే ఒకటిగా ఉండనప్పుడు నీ కడుపులో పుట్టిన బిడ్డలు మాత్రం ఒకటిగా ఎలా ఉంటారు ఎందుకు ఉండాలి ఎందుకురా అందరూ కలిసి ఆయన చిత్రహింస చేస్తున్నారు చిన్న కొడలా కొడవలాపేసి భోజనానికి రండి ఏ విషయం తేలేదాక చెప్పండి ఎందుకండి ఈ పట్టుదలలు వాళ్ళు చెప్పినట్టు చెయ్యండి హస్తి పని చెయ్యండి పెళ్ళ మాటలు వినడానికి నేను కొడుకులా చదవడం కానీ వాళ్ళ మాట వినండి మనకు పెళ్ళయ్యాక నేను మొదటి కోరిక చివరి కోరిక అయితేనండి హస్తి పంచలేదన్న కోపంతో రేపు నేను చచ్చాక నాకు తల కొరువు పెట్టకపోతే ఎంత వాళ్ళు మనిషిని నువ్వు మనసుని చంపుతున్నా రేపు నాకు దరిద్రం వద్దు వద్దు అందరూ వినండి నేను నా ఆస్తిని నా కొడుకులకి పంచుతున్నాను నిజానికి నా ఆస్తిని మూడు భాగాలు చేయాలి రెండు భాగాలు నా కొడుకులకి ఒక భాగం నాకు నా భార్యకి పేపర్లు తెచ్చుకోండి ఈ ఆస్తి మొత్తం పనిచేస్తాను కానీ ఒక్క విషయం ఒక్క విషయం నా భాగం కూడా నా కొడుకులు దానం చేస్తున్నాను ఎందుకో తెలుసా వాళ్ళు ఆస్తి లేకపోతే బతకలేని నా రా తొందర పడుతున్నావు బతికున్నంత కాలం బిడ్డలపై ఆధారపడి ఉండాలి కాకి కెంగిలి విసురుతారు కుక్క కన్నం పెడతారు గాని ఆస్తి లేని తల్లిదండ్రులకు ఖాళీ కంచ కూడా వాసం చూపించరు ఏరా ఏ ఇప్పుడు నీతులు చెప్తున్నావా ఇందాక నాకు